మనందరం కలిసికట్టుగా ఉంటే వేమూరు నియోజకవర్గంలో వాళ్ళ దాడులు ఆగినాయి, ఖచ్చితంగా ఆగుతాయి. అక్రమ కేసులు కానీ పోలీసు వారు మన మీద పెడితే వాళ్ళ మీద కూడా మనం కేసు పెట్టొచ్చు. మన మీద పెట్టిన కేసు ఒకటే అవుతుంది. లాయర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ మీద మనం ప్రైవేట్ కేసు వేస్తే ఆ కేసు ఈ కేసు ఒకటే అనేది మాత్రం ప్రజలు కానీ తెలుసుకుంటే, పోలీసు వారికి చెప్తా ఉన్నా నేను, పోలీస్ అంటే గౌరవం ఉండాలి, పోలీస్ అంటే భయం ఉండాలి ప్రజలకి. ఆ భయంతోనే మీరు పరిపాలన చట్టాన్ని కరెక్ట్గా ఉంచుతారని చెప్పేసి చెప్తున్నా. అరే రే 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 రే, మీరే చట్టాన్ని గౌరవించకుండా, మీరే మీ పోలీసు వ్యవస్థని గౌరవించకుండా చేసేటట్లుగా చేస్తే ఒక్కసారిగా ప్రజలు తిరగబడి మీ మీద కేసులు పెట్టడం మొదలైతే మేము కోర్టుకు తిరుగుతారు, మీరు కోర్టుకు తిరుగుతారు. మీరేమో లాయర్లని డబ్బులు లేకుండా ప్రభుత్వం తరపున లాయర్లను పెడతారు, మేమేమో డబ్బులు ఇచ్చి లాయర్లను పెడతాం. ఇద్దరు కోర్టుకు తిరగాలి, మీరు ఉద్యోగం చేసుకుంటూ తిరగాల, మాకేముంది ఖాళీ కదా, రాజకీయాలు చేసుకుంటా మేము తిరుగుతాం. ఇది అందరికీ తెలియాల. భయపడాల్సిన అవసరం లేదు. భయపడితే ఒక కుక్క మన ఎమ్మట పడతా ఉంటే మనం పరిగెత్తితే ఆ కుక్క ఎమ్మట పడతా ఉంటది. ఆగి రాయి తీసుకొని ఉంటే ఆ కుక్క మళ్ళీ వెనక పరిగెత్తుద్ది. కరెక్టా కాదా? ఎక్కడి దాకా పోవాలా? ఈ నియోజకవర్గంలో ఉన్నదంతా ఎక్కువ మంది పేద వర్గాలు, మన పార్టీలో ఉంది పేద వర్గాలు అని చెప్పేసి చెప్తున్నా. తెలుగుదేశంలో ఉన్నటువంటి ఆ డబ్బున్న వారికి చెప్తున్నా, పేదవాడి మీద దాడి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేసేటువంటి వాళ్ళకి చెప్తున్నా, మీ కూటమిలో మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపమని మీరు చెప్పుకోండి. ఒకవేళ మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపమని ఈ గ్రామాలలో చెప్పకపోతే ఏ ఏ గ్రామాలలో ఎవరెవరు మన వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, మన కార్యకర్తల మీద ఎవరైతే దాడులు చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు ఊర్లు వదిలిపెట్టి పోవాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు వస్తుంది. ఆ పరిస్థితుల్లోకి మమ్మల్ని తయారు చేయొద్దు. ఇది సమాజానికి మంచిది కాదు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి రాజ్యాంగాన్ని మీరు ఈ రాష్ట్రంలో వాడాలని చెప్పేసి చెప్తున్నా. ఇది మంచి కాదు, ప్రజలకు మంచిది కాదు. కాబట్టి ఎవరైతే తెలుగుదేశంలో ఉండేటువంటి ధనిక వర్గం ఉందో వారు మీ కూటమి నాయకులకు చెప్పండి, ఈ విధానాన్ని ఆపండియా. మీకేముందయ్యా, రేపు పొద్దున 3 నెలలు జైలుకు పోతావు, తర్వాత తిరుగుతావు. లోకేష్ బాబా, ఈడ గ్రామాల్లో మేము ఉండాలయ్యా, ఈడ గ్రామాల్లో మేము ఉండాలంటే మీ దాడులు ఆపండి అయ్యానని చెప్పేసి తెలుగుదేశం వారికి చెప్పండి.
ఇది చాలా కీలకం. ఈ రోజున తెలుగుదేశం కార్యకర్తలే ఆ పార్టీని కంట్రోల్ చేసుకోవాలా. ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత గ్రామాలలో ఉండేటువంటి కూటమి నాయకులకు ఉందని చెప్పేసి చెప్తున్నా. ఇది మంచిది కాదు. అది కంట్రోల్ లేకుండా పోలీసు వాళ్ళు తెలుగుదేశం గూండాల్లాగుంటే మాత్రం ఖచ్చితంగా రేపు ముందు ముందు రోజుల్లో అధికారంకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మా చేతుల్లో ఏముండదు. గ్రామాలలో నాయకత్వం చేతుల్లోకి వెళ్తుంది, కార్యకర్తల చేతుల్లోకి వెళ్తుంది. మీరు మాత్రం గ్రామాలలో కనపడని పరిస్థితుల్లోకి మీరు వెళ్తారని చెప్పేసి చెప్తా ఉన్నా. కాబట్టి అలా మనం ఉండాలంటే, అలా మనం అందరం ఐకమత్యంగా ఉండాలంటే ఏకమవ్వాల. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి విభేదాలు ఉండకూడదు. నేను కొత్తగా వచ్చాను, 1.5 సంవత్సరం అయింది. నన్ను మీ అందరూ కూడా మంచిగా ఆశీర్వదించి ఎన్నికలు చేశారు అనేక.